దగ్గర మన ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన మన ప్రియతమ నేత మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మన ముందుకి వచ్చి ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. మన శంఖవరం గ్రామ ప్రజలందరూ కూడా ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క సంకల్ప యాత్రని చూడనాటికి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. అటువంటి శుభ సందర్భం ఈరోజు వచ్చింది. అయితే మన మేకపాటి కుటుంబం రాజమోహన్ రెడ్డి అన్న కాడి నుంచి చంద్రశేఖర్ రెడ్డి అన్న, అలానే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న, వీళ్ళు ముగ్గురు కూడా మన శంఖవరం గ్రామ పంచాయతీ నందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మన రాజగోపాల్ రెడ్డి అన్న అయితే ఈ యొక్క 9 నెలల్లో మన శంఖవరం గ్రామ పంచాయతీకి దరిదాపు 40 లక్షలు వర్కులు ఇచ్చున్నారు. సిమెంట్ రోడ్లు అయితేనేమి, అలానే వాటర్ ప్లాంట్ అయితేనేమి, రకరకాల కార్యక్రమాల్లో మన పంచాయతీ నందు అభివృద్ధి చేశారు. అలానే మన రాజమోహన్ రెడ్డి గారు 1983లోనే మన యొక్క స్కూల్కి ఆ రోజు డబ్బులు అంటే రీఫండ్ కడితేనే మనకు స్కూల్ శాంక్షన్ అయ్యేది. అటువంటి సందర్భంలో మన రాజమోహన్ రెడ్డి గారు మన స్కూల్కి, ఎంపీపీ స్కూల్కి గ్రాంట్ ఇచ్చారు. అది మనం ఈరోజు మన శంఖవరం గ్రామ ప్రజలందరూ చదువుకుంటున్నారంటే ఆయన పుణ్యమే. అలానే అది చేస్తూ ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉదయగిరిలో మన మెరిట్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఒకటి స్థాపించి ఈ మెట్ట ప్రాంత విద్యార్థులకు ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో దాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఆ కళాశాలని అగ్రికల్చర్ యూనివర్సిటీగా చేసిన ఘనత మన మేకపాటి కుటుంబం వారికే చెందుతుంది. కాబట్టి అలానే మన ఉదయగిరి నియోజకవర్గంలో సాగునీరు డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా గుండుమడకల రిజర్వాయర్ని, అంటే గుండుమడకల దగ్గర స్టోరేజ్ పెట్టి మన శంఖవరము నుంచి అలానే బుక్కాపురం వరకు కాలువ ద్వారా వాటర్ సరఫరా చేయాలనే ఉద్దేశంతో రాజమోహన్ రెడ్డి గారు అలానే చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంతకుముందు ప్లానింగ్ వేసి సోమశిల అధికారులతో ఎన్నోసార్లు చర్చించి మనకు శాంక్షన్ చేశారు. వాళ్ళకి మనం ఎంతో రుణపడాలి. అలానే ఇప్పుడున్న మన రాజగోపాల్ రెడ్డి అన్న కూడా ఈ 9 నెలల్లో ఆ కాలువ గురించి ఎన్నో సందర్భాలు మన సోమశిల అధికారులకి తెలియజేసి యుద్ధ ప్రాతిపదికన అది పూర్తి చేయాలనే ఉద్దేశంతో చెప్పి ఉన్నారు. కాబట్టి మనం అందరం మన యొక్క చప్పట్ల ద్వారా ఒకసారి సారికి హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అలానే విద్య, వైద్యం, అలానే చదువు అనేది మౌలిక సదుపాయాలు అనేవి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మనందరికీ ఎంతో మేలు చేస్తున్నారు. ప్రతి కుటుంబానికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మఒడి అయితేనేమి, అలానే ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, ఫీజు రింబర్స్మెంట్ గతంలో వచ్చి ఒక విద్యార్థికి ఆ కళాశాలలో 70,000, 80,000, 90,000 ఉంటే, కానీ గత ప్రభుత్వం చెల్లించింది 35,000. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 2019లో మొదలైన కాడి నుంచి, 2019 కాడి నుంచి వచ్చి 35,000 కాకుండా పూర్తిగా 90,000 ఉంటే 90,000, 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు చెల్లించాడు. ఆ ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. అలానే రైతుల విషయానికి వస్తే రైతు భరోసా పథకం ద్వారా, అలానే ఇన్పుట్ సబ్సిడీ మన గ్రామంలో మినుము పోయిన రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వాళ్ళందరికీ న్యాయం చేస్తున్నారు. అది ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే వచ్చింది. అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో వచ్చింది. మధ్యలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 3 సార్లు ఎండిపోయిన దాఖలాలు ఎన్నిసార్లు చెప్పినా మనల్ని ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి అటువంటి ప్రభుత్వం కావాలా, లేకపోతే మాటలే చేతలే అంటే ఇక్కడికి అధికారులు వస్తారు, అప్పుడు జన్మభూమి కమిటీ ఏది జన్మభూమి పథకం అని ఒకటి పెట్టి జనాల్ని మనోళ్ళు ఎవరు తనోళ్ళు ఎవరు అని చూసుకొని పథకాలు ఇచ్చే ముఖ్యమంత్రి కావాలన్నా, అందరూ ఎవరు నాకు మన తన అనేది లేకుండా ప్రతి ఒక్కరికి శాచురేషన్ పద్ధతిలో పథకాలు ఇస్తాను అన్న మన జగనన్న కావాలా? మన అందరం కూడా ఒకసారి ఆలోచించుకొని శంఖవరం గ్రామ పంచాయతీలో ఉండేటటువంటి మొత్తం 1200 ఓట్లు మన రాజగోపాల్ రెడ్డి అన్నకి పడేటట్లు మనందరం సమిష్టిగా కృషి చేయాలనే ఉద్దేశంతో నేను మీ అందరికీ శంఖవరం గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అలానే ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులు చాలా ఉన్నాయి. అది ఏమిటంటే ఒకటి సార్, మా పంచాయతీ నందు శంఖవరం గ్రామం నందు కరెంటు సమస్య అనేది మెయిన్ లైన్ అనేది ఇక్కడ అంటే మాకు రేగడి పొలాల నుంచి వస్తుంది. అది ఎప్పుడైతే గాలి వాన వస్తుందో టక్కన పడిపోతున్నాయి స్తంభాలు సార్. అది ఒకటి మీరు యుద్ధ ప్రాతిపదికన చేస్తే మా గ్రామ ప్రజలు మిమ్మల్ని అది కూడా గుర్తుపెట్టుకుంటారు సార్. ఈ శంఖవరం గ్రామంలో మేకపాటి కుటుంబం తప్ప ఈ శంఖవరానికి నీరు తెచ్చిన వ్యక్తి ఎవరంటే ఒక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారే. ఆ రోజు మాకు శాంక్షన్ చేసి నీళ్ళ ట్యాంక్ అయితే నీళ్ళ ట్యాంకు, అలానే వాటర్ స్కీమ్ ద్వారా పైప్ లైన్ ద్వారా ఇచ్చారు. ఆ ఘనత మీరు కూడా ఆ ఒకటి పనిచేసి అది తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మన అన్న ఎమ్మెల్యే అయిన వెంటనే మనం అవన్నీ తీర్చుకుందాము. మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.